హలో ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో మైసూర్ పాక్ని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. కరెక్ట్ కొలతలతో ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఈ వీడియోలో చూపించిన కొలతలతో చేస్తే టేస్టీగా చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ముందుగా ఒక బౌల్ని పెట్టుకొని అందులోకి ఒక కప్పు వరకు శనగపిండిని వేసి రోస్ట్ చేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అదే ప్యాన్లోకి ఒక కప్పు శనగపిండికి రెండు కప్పుల పంచదారని వేసుకొని ఒక కప్పు వాటర్ని వేసి బాగా కలుపుకోవాలి. ఇది మరుగు పాకం అయ్యేలోపు ఇంకొక ప్యాన్లోకి ఒక కప్పు నూనె అలాగే ఒక కప్పు నెయ్యిని వేసుకుంటున్నాను. లేదు రెండు కప్పుల నెయ్యినైనా వేసుకోవచ్చు. ఇలా పాకం రెడీ అయ్యేలోపు ఒక ట్రేని తీసుకొని దానికి నెయ్యిని అప్లై చేసుకొని రెడీగా పెట్టుకోవాలి. ఇలా పాకం ఈ కన్సిస్టెన్సీలో వచ్చిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న శనగపిండిని వేసేసి బాగా మొత్తం కలిసిపోయేటట్లుగా మిక్స్ చేసుకోవాలి. ఇలా చక్కెర పాకం అలాగే శనగపిండి బాగా కలిసిపోయిన తర్వాత ఇది ఉడుకుతూ ఉన్నప్పుడు అందులోకి మనం హీట్ చేసుకుంటున్న నెయ్యిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఇలాగే నెయ్యి మొత్తం కూడా అయిపోయేంత వరకు వేసుకోవాలి. కొద్దిగా ఫ్లేవర్ కోసము ఇలాచీ పౌడర్ని కూడా వేసుకుంటున్నాను. ఇలాగా మనము ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేంత వరకు ఇలాగే ఈ ప్రాసెస్సే కంటిన్యూ చేస్తూ ఉండాలి. అలాగే హీట్ అయిన నెయ్యి అయిపోయేంత వరకు చేసుకోవాలి. ఇలా మొత్తం కూడా అయిపోయిన తర్వాత ప్యాన్ నుంచి సపరేట్ అయిన తర్వాత మనం ముందుగా అప్లై చేసి పెట్టుకున్న ట్రేలోకి ఈ మిక్స్చర్ని వేసేసుకోవాలి. ఇలా వేసేసిన తర్వాత ట్యాప్ చేయకోకుండా అలాగే ఒక టూ మినిట్స్ వరకు వదిలేసేయాలి. టూ మినిట్స్ తర్వాత కొంచెం చల్లారిన తర్వాత మనకి ఇష్టం వచ్చిన షేప్స్లో కట్ చేసుకోవాలి. సో ట్యాప్ చేయకోకుండా ఉండడం వల్ల ఎయిర్ గ్యాప్స్ అనేవి అలాగే ఉండిపోయి మైసూర్ పాక్ గుల్లగా వస్తుందన్నమాట. ఇలా దీన్ని డిమాల్డ్ చేసి చూస్తే చూసారు కదా, చాలా ఈజీగా వచ్చేస్తుంది. మధ్యలో కలర్ కూడా చేంజ్ అయిందనమాట. చాలా టేస్టీగా పర్ఫెక్ట్గా వచ్చాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.
అంతే, చాలా సింపుల్గా టేస్టీగా చేసుకునే మైసూర్ పాక్ రెడీ అయిపోయింది. ఒకవేళ మీరు ఈ రెసిపీని ట్రై చేసినట్లయితే తప్పకుండా చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.